Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి, సో అందరూ బిగ్ బాస్ చూస్తున్నారా? నేనైతే డైలీ ఫాలో అవుతున్నాను. మీరందరూ ఫాలో అవుతున్నారా లేదా మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేను బిగ్ బాస్ రివ్యూస్ ఈ వీడియోలో అయితే కొన్ని కొన్ని షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బిగ్ బాస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి పర్ వీక్ Remuneration ఎంత ఇస్తారు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సో బిగ్ బాస్ హౌస్లో సెలబ్రిటీస్ ఉన్నారు అండ్ కామనర్స్ ఉన్నారు. ఫస్ట్ అయితే నేను కామనర్స్కి పర్ వీక్ Remuneration ఎంత అంటే, మనకి కామనర్స్ ఎంతమంది ఉన్నారు? సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో సిక్స్ మెంబర్స్కి సేమ్ అనమాట. ఎందుకు అంటే వాళ్ళు కామనర్స్ కాబట్టి వాళ్ళకి తక్కువగానే ఉంటుంది Remuneration అయితే. సెలబ్రిటీస్కి అయితే ల్యాక్స్లో ఉంటుంది, వీళ్ళకైతే థౌజండ్స్లో ఉందన్నమాట. సో వీళ్ళకి వచ్చేసి పర్ వీక్ సెవెంటీ థౌజండ్ అని టాక్ అనమాట. సో సిక్స్ మెంబర్స్కి same seventy thousand per week అనేసి అయితే టాక్ వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి బయట ఉన్నా కూడా అంత ఇన్కమ్ వస్తుందో లేదో తెలీదు, బట్ బిగ్ బాస్కి వచ్చారు కాబట్టి వాళ్ళకైతే Remuneration అనేది ఇస్తున్నారు. అండ్ ఇంకా సెలబ్రిటీస్ విషయానికి వస్తే ఇం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క Remuneration ఉందన్నమాట. అంటే కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళకి ఒకలాగా, కొంచెం అంతగా ఫేమ్ లేని వాళ్ళకి ఒకలాగా అయితే Remuneration అయితే ఉందన్నమాట. సో ఎక్కువ హైయెస్ట్ Remuneration వచ్చేసి భరణి శంకర్ ఉన్నారు కదా, అతడు సీరియల్ యాక్టర్, సీరియల్లో యాక్ట్ చేస్తాడు అండ్ సీనియర్ కూడా అనమాట. కొంచెం సీనియర్ కాబట్టి అతనికైతే హైయెస్ట్ Remuneration ఇస్తున్నారనమాట. అతడికి వచ్చేసి three point five lakhs per week అని అయితే టాక్ వస్తుంది మనకి భరణి శంకర్ గారికి. నెక్స్ట్ సృష్టి, ఈ కొరియోగ్రాఫర్ సృష్టి ఉంది కదా, ఆమె తనైతే ఇప్పుడైతే ఎలిమినేట్ అయిపోయింది. ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ వచ్చేసి సృష్టి అనమాట. తనకు వచ్చేసి టూ ల్యాక్స్ పర్ వీక్ అనమాట. బట్ తనైతే ఎలిమినేట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రాము రాము రాథోడ్ ఉన్నాడు కదా, అతని కూడా కొంచెం ఒక టూ సాంగ్స్ ద్వారా హైలైట్ అయ్యాడు. బట్ తనకి ఇప్పటి వరకు అయితే టూ ల్యాక్స్ పర్ వీక్ అనమాట. సో ఇమాన్యుయల్ కమేడియన్ ఉన్నాడు కదా, అతనికి వచ్చేసి two point two five lakhs per week అని టాక్ అనమాట. అండ్ రీతు చౌదరి ఉంది కదా, సో మనకి జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలో కనిపిస్తుంది. అతను తనకి ఇన్స్టాగ్రామ్లో కూడా కొంచెం రీచ్ ఉంది, ఫాలోవర్స్ అయితే ఉన్నారు. తనకు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనమాట.
అండ్ తనూజ ఉంది కదా సీరియల్ యాక్టరు, తనకి కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. తనూజకి ఈ రీతు చౌదరికి సేమ్ అనమాట, two point five lakhs. Next Suman Shetty ఉన్నాడు కదా మనకి సినిమాలో యాక్టరు, తనకు వచ్చేసి two point seven five lakhs అనమాట పర్ వీక్. అండ్ సంజన గారు ఉన్నారు కదా, అత ఆమెకు వచ్చేసి two point seven five lakhs, తను కూడా యాక్టరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ముందు కదా ఆశా షైని గారు, ఫ్లోరా షైని, ఆమెకు వచ్చేసి త్రీ ల్యాక్స్ పర్ వీక్ అనమాట. ఈమె కూడా హైయెస్ట్ Remuneration అని చెప్పొచ్చు. ఫస్ట్ ప్లేస్లో అయితే భరణి గారు, సెకండ్ ప్లేస్ వచ్చేసి ఫ్లోరా షైని, అండ్ మిగిలిన వాళ్ళందరూ అలా కొంచెం తక్కువ కొంచెం తక్కువ అలా ఉన్నారనమాట. ఇదైతే Remuneration పర్ వీక్ అనమాట బిగ్ బాస్లో. సో ఇంతే అండి, అయిపోయింది ఇదే ఇవాల్టి వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయండి, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.